Quizmunks స్వాగతం. ఎక్స్ట్రీమ్ ఎర్త్ ఎత్తైన, లోతైన, అత్యంత వేడిగా ఉండే ప్రదేశాలు. మాకు మద్దతు ఇవ్వండి. లైక్ మరియు సబ్‌స్క్రయిబ్. సముద్రమట్టానికి పైన భూమి యొక్క ఎత్తైన పర్వతం ఏది? మౌంట్ ఫుజీ .K2 లేదా Mount Everest? Mount Everest. Super. అగ్నిపర్వతం లోపల వేడి ద్రవరాయి ఏమిటి? లావా, నీరు లేదా మాగ్మా? మీరు ఊహించారా? అది మాగ్మా. భూమిపై అత్యంత లోతైన ప్రదేశం ఏ మహాసముద్రంలో ఉంది? అట్లాంటిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం లేదా పసిఫిక్ మహాసముద్రం? మరియు అది పసిఫిక్ మహాసముద్రం. ప్రపంచంలోని అతిపెద్ద వేడి ఎడారి ఏది? గోబీ ఎడారి, సహారా ఎడారి లేదా ఆర్కిటిక్ ఎడారి? సహారా ఎడారి. మీరు చేశారు. దాహంతో ఉన్న ఒంటె 10 సీసాల నీరు తాగింది. ఆ తరువాత మరో 4 తాగింది. అది మొత్తం ఎన్ని సీసాలు తాగింది? 14, 6 లేదా 10? అవును, అది 14. భూమిపై అత్యంత శీతల ప్రదేశం ఏ గడ్డకట్టిన ఖండం? ఉత్తర ధ్రువం, అంటార్కిటికా లేదా గ్రీన్లాండ్? సరైన సమాధానం అంటార్కిటికా. నీటిని పైకి చిమ్మే వేడి నీటి బుగ్గను బ్యాకొటేషన్ బ్యాకొటేషన్ అని పిలుస్తారు. జలపాతం, ఫౌంటైన్ లేదా గీజర్? గీజర్. మీరు చేశారు. నీటి అడుగున భూకంపాల నుండి వచ్చే పెద్ద అలలను ఏమంటారు? హరికేన్లు, సునామీలు లేదా టొర్నడోలు? సమాధానమా సునామీలు.
ఒక పెద్ద పర్వతం 10 కిలోమీటర్లు ఎత్తు ఉంది. మీరు 3 కిలోమీటర్లు ఎక్కితే ఇంకా ఎన్ని కిలోమీటర్లు మిగిలి ఉన్నాయి? 13, 7 లేదా 10? అవును, అది 7. కాలిఫోర్నియాలోని చాలా వేడిగా ఉండే లోయను ఏమని పిలుస్తారు? సన్ వ్యాలీ, డెత్ వ్యాలీ లేదా ఫైర్ వ్యాలీ? డెత్ వ్యాలీ సరి. ప్రపంచంలో అత్యంత పొడవైన నది ఏది? అమెజాన్ నది, నైలు నది లేదా మిసిసిపీ నది? సమాధానమా నైలు నది. సముద్రంలో తేలియాడే ఎత్తైన మంచు పర్వతాలను ఏమంటారు? ఐస్బర్గ్స్, హిమానీనదాలు లేదా మంచు బంతులు? మరి సరైన జవాబు ఐస్బర్గ్స్. ఏ పెద్ద కాన్యన్ ఒక నది ద్వారా ఏర్పడింది? గ్రాండ్ కాన్యన్, గ్రేట్ కాన్యన్ లేదా బిగ్ కాన్యన్? గ్రాండ్ కాన్యన్ ఖచ్చితంగా. ప్రపంచంలో అత్యంత ఎత్తైన చెట్లు ఏవి? ఓక్ చెట్లు, రెడ్వుడ్స్ లేదా తాటి చెట్లు? రెడ్వుడ్స్ సూపర్. ఏ తుఫానులో తిరిగే గరాటు ఉంటుంది? ఒక హరికేన్, ఒక హిమపాతం లేదా ఒక టోర్నడో? ఇది ఒక టోర్నడో. ప్రపంచంలో అత్యంత ఎత్తైన జలపాతం ఏది? ఏంజల్ ఫాల్స్, నయాగరా ఫాల్స్ లేదా అమెజాన్ ఫాల్స్? ఏంజల్ ఫాల్స్ భలే. అత్యంత ఎత్తైన గడ్డి ఏది? గోధుమ, చెరకు లేదా వెదురు? సమాధానం వెదురు.
ఏ మంచు భూమిలో చాలా రహస్య అగ్నిపర్వతాలు ఉన్నాయి? ఉత్తర ధ్రువం, అంటార్కిటికా లేదా గ్రీన్లాండ్? సరైన సమాధానం అంటార్కిటికా. భూమిపై అతిపెద్ద జీవమున్న వస్తువు ఏది? ఒక పెద్ద ఫంగస్, ఒక నీలి తిమింగలం లేదా ఒక పెద్ద చెట్టు? ఇది ఒక పెద్ద ఫంగస్. ఒక సబ్ 50 మీటర్లు, తరువాత మరో 20 మీటర్లు మునుగుతుంది. అది ఎంత లోతులో ఉంది? 30 మీటర్లు, 70 మీటర్లు లేదా 50 మీటర్లు? 70 మీటర్లు ఖచ్చితంగా. భూమిపై అత్యంత వేడిగా ఉండే నేల ఎక్కడ ఉంది? లట్ ఎడారి, సహారా ఎడారి లేదా అగ్నిపర్వతం లోపల? లట్ ఎడారి. సరిగ్గా చెప్పారు. నేలలో తెరుచుకునే పెద్ద రంధ్రాలు ఏమిటి? క్రేటర్స్, సింక్ హోల్స్ లేదా కందకాలు? మరియు అది సింక్ హోల్స్. లావా 1000 డిగ్రీలు, ఒక ఓవెన్ 200. లావా ఎంత వేడిగా ఉంది? 800 డిగ్రీలు, 1200 డిగ్రీలు లేదా 100 డిగ్రీలు? మీరు ఊహించారా? అది 800. ఏ చిన్న జంతువు తీవ్రమైన వేడిని తట్టుకోగలదు? ఎడారి చీమ, ఒంటె స్పైడర్ లేదా వాటర్ బేర్? వాటర్ బేర్ చేశారు. ఒక పొడవైన చెట్టు 10 మీటర్లు, ఒక జిరాఫీ 5. ఎంత ఎత్తు? 15 మీటర్లు, 5 మీటర్లు లేదా 10 మీటర్లు? మరి సరైన జవాబు 5. అత్యంత లోతైన సముద్రంలో ఏ చేప నివసిస్తుంది? స్నైల్ ఫిష్, యాంగ్లర్ ఫిష్ లేదా షార్క్? స్నైల్ ఫిష్. చాలా బాగుంది.
ఏ పర్వతం దాని నీటి అడుగున ఆధారం నుండి ఎత్తైనది? మౌనాకియా, మౌంట్ ఎవరెస్ట్ లేదా K2? మౌనాకియా. భలే! ప్రపంచంలో అత్యంత పొడి ఎడారి ఏది? సహారా ఎడారి, గోబీ ఎడారి లేదా అటకామా ఎడారి? మరి సరైన జవాబు అటకామా ఎడారి. సముద్రపు అడుగున ఉన్న వేడినీటి అడుగున ఉన్న వెంట్లను ఏమని పిలుస్తారు? సముద్ర అగ్నిపర్వతాలు, సముద్రపు చిమ్నీలు లేదా హైడ్రోథర్మల్ వెంట్లు? హైడ్రోథర్మల్ వెంట్లు మీరు చేశారు. అత్యంత లోతైన సముద్రపు కందకం పేరు ఏమిటి? మరియానా ట్రెంచ్, అట్లాంటిక్ ట్రెంచ్ లేదా గ్రాండ్ కాన్యన్? మరియానా ట్రెంచ్ ఖచ్చితంగా. నీటిపై తిరిగే మేఘం ఏది? వాటర్ స్పౌట్, హరికేన్ లేదా టోర్నడో? వాటర్ స్పౌట్ అంతే. సముద్రంలో పొడవైన రాతి స్తంభాలను ఏమని పిలుస్తారు? సీ స్టాక్స్, ఓషన్ టవర్స్ లేదా వాటర్ పిల్లర్స్? మరి సరైన జవాబు సీ స్టాక్స్. లోతైన సముద్రంలో ఏ జీవి తన స్వంత కాంతిని తయారు చేస్తుంది? Great white shark, angler fish లేదా నీలి తిమింగలం? సమాధానమా యాంగ్లర్ ఫిష్. భూమి లోపల నుండి వచ్చే వేడిని ఏమంటారు? సౌరశక్తి, అగ్నిపర్వత శక్తి లేదా భూగర్భ శక్తి? ఇది భూగర్భ శక్తి. ఏ వాహనం అత్యంత లోతైన సముద్రాన్ని అన్వేషిస్తుంది? అంతరిక్ష నౌక, స్పీడ్ బోట్ లేదా జలాంతర్గామి? జలాంతర్గామి. అద్భుతం!
ఒక భవనం 800 మీటర్లు ఎత్తులో ఉంది. ఒక చెట్టు 100 మీటర్లు. తేడా ఏమిటి? 900 మీటర్లు, 800 మీటర్లు లేదా 700 మీటర్లు. సరైన సమాధానం 700 మీటర్. వేడి సహారా ఎడారి ఏ ఖండంలో ఉంది? ఆసియా, ఆఫ్రికా లేదా ఆస్ట్రేలియా? ఆఫ్రికా చేశారు. ఒక అగ్నిపర్వతం 1000 డిగ్రీల సెల్సియస్, ఒక ఎడారి 50 డిగ్రీల సెల్సియస్. ఎంత వేడిగా ఉంటుంది? 1050 డిగ్రీల సెల్సియస్, 900 డిగ్రీల సెల్సియస్ లేదా 950 డిగ్రీల సెల్సియస్. అవును, అది 950 డిగ్రీల. ఒక కందకం 11 కిలోమీటర్ల లోతులో ఉంది. ఒక సబ్ 1 కిలోమీటర్లో ఉంది. ఇంకా ఎంత లోతుగా వెళ్ళాలి? 12 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు లేదా 11 కిలోమీటర్లు. 10 కిలోమీటర్లు. సరి. మన గ్రహం యొక్క అత్యంత వేడిగా ఉండే కేంద్రాన్ని ఏమంటారు? క్రస్ట్, మాంటిల్ లేదా కోర్? మరియు అది కోర్. లోతైన భూగర్భంలో కనిపించే భారీ గదిని ఏమంటారు? ఒక సొరంగం, ఒక నేలమాళిగ లేదా ఒక గుహ? సమాధానం ఒక గుహ. ఒక గీజర్ 3 నిమిషాలు, ఆపై మరో 5 నిమిషాలు ఉబికింది. మొత్తం ఎన్ని నిమిషాలు? 8 నిమిషాలు, 2 నిమిషాలు లేదా 15 నిమిషాలు. 8 నిమిషాలు చేశారు. సూర్యరశ్మి లేని చీకటి సముద్ర ప్రాంతాన్ని ఏమంటారు? మిడ్నైట్ జోన్, ట్విలైట్ జోన్ లేదా సన్నీ జోన్? మరి సరైన జవాబు మిడ్నైట్.
మంచుతో చేసిన అత్యంత ఎత్తైన సన్నని మేఘాలు ఏవి? క్యూములస్ డాట్ స్ట్రాటస్ లేదా సిర్రస్? సిర్రస్. చాలా బాగుంది. వేడి అగ్నిపర్వత వాయువును బయటకు పంపే పగుళ్లను ఏమంటారు? ఫ్యూమరోల్స్, క్రేటర్లు లేదా గీజర్లు? ఫ్యూమరోల్స్ చేశారు. ఒక పెద్ద గుహ 200 మీటర్ల లోతు ఉంది. మీరు 50 అన్వేషించారు. ఇంకా ఎంత మిగిలి ఉంది? 250 మీటర్లు, 150 మీటర్లు లేదా 50 మీటర్లు? 150 మీటర్లు. భలే! భూమిపై చాలా అగ్నిపర్వతాలు రహస్యంగా ఎక్కడ విస్ఫోటనం చెందుతాయి? పర్వతాలపై, సముద్రం కింద లేదా ఎడారులలో? ఇది సముద్రం కింద. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మానవ నిర్మిత నిర్మాణం ఏది? బుర్జ్ ఖలీఫా, ఈఫిల్ టవర్ లేదా గ్రేట్ పిరమిడ్? బుర్జ్ ఖలీఫా. భలే! లోతైన సముద్రంలో ఏ జీవికి అతిపెద్ద కళ్ళు ఉంటాయి? కొలోసల్ స్క్విడ్, నీలి తిమింగలం లేదా great white shark? Colossal squid. చాలా బాగుంది. ప్రపంచంలో అత్యంత ఎత్తైన రాజధాని నగరం ఏది? లా పాజ్, ఖాట్మండు లేదా మెక్సికో సిటీ? మరి సరైన జవాబు లా పాజ్. ప్రపంచంలోని అత్యంత లోతైన సరస్సు పేరు ఏమిటి? సుపీరియర్ సరస్సు, కాస్పియన్ సముద్రం లేదా బైకాల్ సరస్సు? ఇది బైకాల్ సరస్సు. ఏ వాయువు గీజర్ నుండి నీటిని పైకి చిమ్ముతుంది? గాలి, ఆవిరి లేదా పొగ? ఆవిరి. భలే!
చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని సరదా క్విజ్ల కోసం లైక్ మరియు సబ్‌స్క్రయిబ్ చేయడం మర్చిపోకండి.